అయితే ఈరోజు మన లోకేశ్వరం మండలంలోని రాజూర గ్రామానికి చెందినటువంటి బీజేపీ మోర్చా మహిళా అధ్యక్షురాలైనటువంటి మన సరస్వతి అక్క గారు ఇగో ఈరోజు ఏదైతే మన కలెక్టరేట్లో ఏర్పాటు చేసినటువంటి ప్రపంచ మహిళా దినోత్సవం కార్యక్రమంలో పాల్గొని అక్కడ వివిధ గ్రామాల నుంచి, వివిధ పల్లెల నుంచి, వివిధ పట్టణాల నుంచి వచ్చినటువంటి ఇగో అక్కడ మహిళలకు అందరికీ ఆ సన్మాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది మన కలెక్టరేట్ ఆఫీసులో. అయితే అక్కడ వచ్చినటువంటి మహిళలందరూ తమ జీవితంలో ఏ విధంగా ముందుకు వెళ్ళారో, తమ జీవితాల్లో ఏ విధంగా కష్టపడి ఒక ఉన్నత శిఖరాలకు వెళ్ళారో, అదేవిధంగా రాబోయే కాలంలో ప్రతి ఒక్క స్త్రీ ఏ విధంగా ముందుకెళ్ళాలో దాని గురించి అక్కడ వివరంగా చెప్పడం జరిగింది. అంతేకాకుండా కలెక్టర్ అభిలాష గారు మాట్లాడుతూ చాలామంది మహిళలు ఇంట్లోనే పరిమితం అయిపోతున్నారు. ఇంట్లో పరిమితం కాకుండా ఖచ్చితంగా ప్రతి ఒక్కరు బయటకు వచ్చి తమ యొక్క హక్కులను వినియోగించుకోవాలి. అదేవిధంగా 50% మహిళలకు రిజర్వేషన్ ఉన్నది కాబట్టి ప్రతి దాంట్లో మహిళలు ముందర వచ్చి మగవారికి సమానంగా ప్రతి దాంట్లో పోటీ పడే విధంగా చేయాలని అక్కడ తెలపడం జరిగింది. ఇక అక్కడ వచ్చినటువంటి మహిళలందరూ వాళ్ళ ఆట పాటలతో, నృత్యాలతో, అదేవిధంగా వాళ్ళ ప్రసంగాలతో అక్కడ ఆకట్టుకోవడం జరిగింది. మా BNS TV తరపున కూడా మహిళలందరికీ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు.